వేల మంది రైతులు చెమటోడ్చి పంట పండించి 3 పంటలు పండే భూమిని దారదత్తం చేశారండి. 33,000 ఎకరాలు. మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలి, క్యాపిటల్ వస్తే మంచి కంపెనీలు వస్తాయి, మంచి యూనివర్సిటీలు వస్తాయి అని ఎంతోమంది 33,000 ఎకరాలు ఇచ్చారండి. మీరు అడుగుతున్నట్లు ఎస్ఆర్ఎం వచ్చింది ఇక్కడికి, విఐటి వచ్చింది ఇక్కడికి, ఎన్నో వచ్చాయి. ఎస్ఆర్ఎం వచ్చిందండి. ఎస్ఆర్ఎం వల్ల ఎంత డెవలప్మెంటో నన్ను చెప్పమంటారా? నేను ఎస్ఆర్ఎం స్టూడెంట్ని. ఇక్కడ ఎస్ఆర్ఎం కాదండి, చెన్నై ఎస్ఆర్ఎం. చెన్నై ఎస్ఆర్ఎంలో ఎంతోమంది ఆడపడుచులు, తెలుగు ఆడపడుచులు అక్కడ వరకు ఇంట్లో తల్లిదండ్రులు భయం వల్ల కావచ్చు, లేకపోతే బయట రాష్ట్రంకి మనం ఎందుకులే వెళ్ళటం అనుకునే కావచ్చు, ఎంతోమంది ఆడపడుచులు అక్కడ వరకు వేరే రాష్ట్రానికి వచ్చి ఎక్కడో తల్లిదండ్రులను వదిలేసి అక్కడ వరకు రావాల్సిన అవసరం లేక చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ క్యాపిటల్ తెచ్చి ఎస్ఆర్ఎం ఇక్కడ తెచ్చారు. సో ఇప్పుడు తెలుగు రాష్ట్ర ఆడపడుచులు ప్రతి